Urine infections రాకుండా ఉండాలి అంటే ఈ ఫైవ్ సింపుల్ టిప్స్ని ఫాలో అవ్వండి. హాయ్, నేను doctor Mallika. First tip, drink two to three litres of water. ప్రతిరోజు రెండు నుంచి మూడు లీటర్ల దాకా వాటర్ తాగండి. ఇలా తాగడం వల్ల మీ బాడీలో ఉన్న టాక్సిన్స్ అనేవి ఫ్లష్ అవుట్ అయిపోతాయి. Second, don't hold your urine for long time. మెయిన్గా స్త్రీలు బయటికి వెళ్ళినప్పుడు యూరిన్ని హోల్డ్ చేసుకుంటూ ఉంటారు. దీనివల్ల కూడా ఇన్ఫెక్షన్స్ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. సో అలా యూరిన్ని హోల్డ్ చేసుకోకండి. Third, use cotton inner wears. Synthetic inner wears use చేస్తే అక్కడ చెమట, తడి వల్ల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సో కాటన్ ఇన్నర్వేర్స్ని ప్రిఫర్ చేయండి. ఫోర్త్, కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ అంటే మలబద్ధకం. కాన్స్టిపేషన్ వల్ల కూడా యూరిన్ ఇన్ఫెక్షన్స్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో కాన్స్టిపేషన్ అవాయిడ్ చేయాలంటే ఫైబర్ రిచ్ ఉన్న ఫ్రూట్స్ని, వెజిటేబుల్స్ని తీసుకోండి. వాటర్ని కూడా తీసుకోండి. దీనివల్ల కాన్స్టిపేషన్ తగ్గుతుంది అండ్ UrineInfection కూడా తగ్గుతుంది. Fifth, clean your private areas. Especially స్త్రీలు మీరు యూరిన్ చేసుకున్నప్పుడు మీ ప్రైవేట్ ఏరియాస్ని ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా క్లీన్ చేసుకోవాలంటే ఆ డైరెక్షన్ ఫ్రంట్ టు బ్యాక్ ఉండాలన్నమాట. దీనివల్ల కూడా మీ ఇన్ఫెక్షన్స్ని కంట్రోల్లో పెట్టుకోవచ్చు. Hope you like this video. ఇవి ఇవన్నీ చిన్న హ్యాబిట్సే, కానీ దీని ఇంపాక్ట్ మాత్రం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఇలా ప్రతిరోజు ఫాలో అవుతే మీకు యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి రావు. Thank you.